హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa నిధులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో rythu bharosa రాక rythu bharosa కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ అంశం ఎన్ని ఎకరాలకి జమ చేశారు, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు, 10 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి భరోసా నిధులు ఎప్పుడు వస్తాయి, అసలు వస్తాయా రావా అనే సమాచారాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, 100% మీకు నచ్చుతుంది. వీడియోని చివరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 6,000 రూపాయల rythu bharosa ఇస్తామని, 7,500 రూపాయల rythu bharosa ఇస్తామని హామీ ఇచ్చి 6,000 రూపాయల రైతు భరోసాని రైతుల ఖాతాలలోకి జమ చేస్తున్నారు. అసలు ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి జమ చేశారు అనే విషయానికి వస్తే మొత్తం ఈ పథకాన్ని జనవరి 26వ తారీఖు నాడు ప్రారంభించి 27వ తారీఖు నాడు నిధులను జమ చేశారు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 4 విడతలకు సంబంధించిన పేపర్ ప్రకటన ఉన్నది. కానీ తాజాగా 5 ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి కూడా ప్రభుత్వం నిధులను బదిలీ చేసిందనే సమాచారం తెలుస్తుంది. ఒకసారి మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జనవరి 27వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని 577 గ్రామాలలో మొదటి విడత నిధులను విడుదల చేశారు. రెండో విడతలో 1 ఎకరానికి సంబంధించి, మూడో విడతలో 2 ఎకరాలకు సంబంధించి, మూడో విడత అంటే నాలుగో విడతలో 3 ఎకరాలకు సంబంధించి ఫిబ్రవరి 12వ తారీఖు నాడు విడుదల చేశారనమాట. మళ్ళీ మార్చి నెలలో దాదాపుగా 10వ తారీఖు నుండి మొదలవుతే ఈరోజు మార్చి 30వ తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 4, 5 ఎకరాలకి సంబంధించి దాదాపుగా 1500 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసిందనే సమాచారం తెలుస్తుంది. కానీ ఇక్కడే వచ్చింది ఒక ట్విస్ట్ ఏంటి అంటే 2 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో 12,000 రూపాయలు జమ కావాల్సిన దగ్గర చాలా తక్కువ అమౌంటే జమ అవుతున్నాయనే సమాచారం తెలుస్తుంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీకు నిజంగా అన్యాయం జరిగితే ఇస్తాని కరెక్ట్గానే జమ అవుతే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో సమాచారం అయితే తెలియజేయండి. ఇక అప్డేట్స్ విషయానికి వస్తే మొత్తం ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన ప్రకారం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే 4 ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం 4,666 కోట్ల రూపాయలను జమ చేసిందని, మొత్తం 54 లక్షల మంది రైతులకి నిధులని బదిలీ చేసిందనే సమాచారం తెలుస్తుంది. 54 లక్షల రైతుల వద్ద దాదాపుగా 77 లక్షల ఎకరాల పట్టాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అయితే నిన్నటి లేటెస్ట్ అప్డేట్లో మనకు తెలిసిన విషయం ఏంటి అంటే 5 ఎకరాల లోపుకి సంబంధించిన రైతులకి కూడా ప్రభుత్వం నిధులని బదిలీ చేసిందనే సమాచారం తెలుస్తుంది. ఆ రైతులు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నిధులు జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. 5 ఎకరాల లోపు అంటే 5 కంటే తక్కువ అంటే 4 మధ్యలో ఉన్న వాళ్ళు అనమాట. సో మొత్తానికి మరి అందరికీ ఎప్పుడు రానున్నాయి? మీరు వాస్తవానికి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తాయా రావా అనే అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం 1,48,00,000 ఎకరాలకి భరోసా నిధులను విడుదల చేయనుంది. సో అంటే అర్థం చేసుకోండి, అంటే మొత్తం 1,48,00,000 ఎకరాలకి దాదాపుగా 9,000 కోట్ల రూపాయలు అనేవి సుమారుగా కేటాయింపులు జరగనున్నాయి. అంటే బడ్జెట్లో మనకి నిధులు ఎంత కేటాయించారు? 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే ఒక్క కారుకి దాదాపుగా 9,000 కోట్ల రూపాయలు అనేవి వెచ్చేయనున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా 10 ఎకరాలు కాదు కదా, సాగు చేసే ప్రతి రైతుకి కూడా భరోసా నిధులు అనేవి రానున్నాయి. కానీ ఆలస్యంగా రానున్నాయి అనేది మీరు గ్రహించాల్సిన అవసరం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa విషయంలో కోత ఎదురవుతుంది అని చెప్పేసి పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే ఈఓలకి కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లకి కానీ సమాచారం తెలియజేయండి అని పై అధికారులు రైతులకి సూచనలు అయితే చేస్తున్నారనమాట. సో ప్రస్తుతానికి ఇవైతే అప్డేట్స్ అవుపిస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa, రైతు బంధుకి సంబంధించి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారాలను అందజేసే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.